పదం. ఎంత గొప్ప పదం అంటే ఇది. ఈ సముద్రం చాలా గొప్పది, విశాలంగా ఉంది. మూడొంతులుంటే సముద్రం ఒక్క వంతే భూమి ఉన్నది. మూడు వంతుల సముద్రం చాలా గొప్పది. కానీ సముద్రం కంటే మూడొంతులున్న నీటిలో ఒక్క వంతున్నప్పటికీ మనలాంటి ప్రాణులకు నివాస స్థానమై మనల్ని పోషిస్తోంది భూమి. భూమి లేకపోతే ఇళ్ళు లేవు, భూమి లేకపోతే భోజనం లేదు, భూమి లేకపోతే ఏమీ లేదు అసలు. ఈ సృష్టి లేదు, ఈ పురాణాలు లేవు, వినడాలుండవు, గుళ్ళు లేవు, గోపురాలు లేవు, సాధనలు లేవు. కాబట్టి భూమి సముద్రం కంటే గొప్పది, సముద్రం కంటే భూమి గొప్పది. కానీ ఈ భూమి కంటే ఈ భూమిని సముద్రంలో మునిగిపోకుండా మోస్తున్న ఆదిశేషుడు గొప్పవాడు. సహస్రఫణియగు శేషుడు ఘనమగు. ఆయనే లేకపోతే ఈ భూమి లేదు గనక. భూమి ఉండాలంటే శేషుడు ఉండాలి. శేషుడు 1000 పడగల మీద మోస్తున్నాడు గనక. ఆఖరికి శివుడు ఏమంటున్నాడు ఇప్పుడు మళ్ళీ? సముద్రం కంటే భూమి గొప్ప, భూమి కంటే భూమిని మోసే శేషుడు గొప్ప, శేషుడి కంటే ఎవరు గొప్ప? శేషుడు కూడా గొప్పవాడు కదట. ఈ శేషుడంతటి వాడిని తన కాలికిలా చుట్టుకుని గజ్జెలుగా మార్చుకుని గల్లు గల్లుమని కాలి అందెలు రవళిస్తూ ఉండగా పరమేశ్వరుడితో తాండవ నృత్యం చేసే పార్వతి గొప్పదట. ఆదిశేషుణ్ణి పార్వతీదేవి తన కాలికిలా చుట్టుకుంటుంది, ఒక పట్టా పెట్టుకున్నట్టుగా, మనం బంగారు పట్టాలో వెండి పట్టాలో పెట్టుకున్నట్టుగా. ఆవిడ అలా ఆదిశేషుణ్ణి చుట్టుకోకపోతే ఆదిశేషుడు ఎప్పుడో భూమిలో కలిసిపోయేవట, నశించిపోయేవట. పార్వతీదేవి తన కాలికి అప్పుడప్పుడు ఆయన్ని చుట్టుకోబట్టే ఆయనకి కొత్త శక్తి వస్తోంది. పార్వతికి మరో పేరేమిటి? ఆది శక్తి. ఆ శక్తి ఆవిడ తన కాలికి చుట్టుకుని ఆదిశేషుడికి ఇస్తోంది. ఆదిశేషుడికి ఆ అమ్మవారి శక్తి లేకపోతే భూమిని మొయ్యలేక తలకాయలు చితికిపోయి పాడైపోతాడు. విష్ణువుని కూడా మొయ్యలేడు పరుపు కింద ఉండి. కాబట్టి విష్ణువుని మోస్తున్నాడన్నా, 1000 పడగల మీద భూమిని మోస్తున్నాడన్నా ఆయనకి శక్తి కావాలి. ఇప్పుడు ఆ శక్తి ఎవరి వల్ల వస్తోంది? పార్వతి వల్ల. పార్వతి ఎలా ఇస్తోంది శక్తి? తన కాలికి చుట్టుకుని నృత్యం చేస్తున్నప్పుడల్లా ఈవిడిలో ఉన్న చైతన్య శక్తి అతనిలోకి ప్రవహిస్తోంది. కాబట్టి శేషుడు గొప్పవాడు కాదు. భూమిని మోస్తున్న శేషుడి కంటే ఆ శేషుణ్ణి తన కాలికి గజ్జెల కింద చుట్టుకుని గల్లు గల్లుమని నృత్యం చేస్తూ శబ్దంతో ఆనంద పరవశురాలైపోతున్న పార్వతి గొప్పది. మళ్ళీ పార్వతీ గొప్ప కాదట. సముద్రం కంటే భూమి గొప్పది, భూమి కంటే శేషుడు గొప్పవాడు, శేషుడి కంటే పార్వతి గొప్పది, పార్వతి కంటే ఎవరు గొప్పవారు? ఇంత పార్వతిని తన శరీరంలో అర్ధభాగంలో నిలబెట్టుకుని అర్ధనారీశ్వర ఖ్యాతి వహించి ఈ సృష్టి అంతా తిరుగుతున్న ఆ అర్ధనారీశ్వరుడు శివుడు గొప్పవాడు. శివుడు అంతటి వాడు పార్వతిని తన సగభాగంలో పెట్టుకోపోతే ఈ పార్వతి శక్తి లోకాన్ని ఆవరించేస్తుంది. అప్పుడు ఈ శక్తిని మనం తట్టుకోలేం. అందుకని శివుడు ఆమెను అదుపులో పెట్టేట తన పక్కన పెట్టుకుని.
కాబట్టి శివుడు పార్వతిని అర్ధనారీశ్వరుడిగా ధరించి ఉండకపోతే ఆమె శక్తిని మనం భరించలేం గనక పార్వతిని తన శరీరంలో సగభాగంలో నిలబెట్టుకున్న శివుడు గొప్పవాడు. చివరికి వచ్చరికి శివుడు గొప్పవాడు అంటే ఆయనే కాదు, పార్వతి కంటే శివుడు గొప్ప. కానీ శివుడి కంటే ఎవరు? శివుడు ఎక్కడున్నాడు? ఎక్కడా లేడు, భక్తుల హృదయంలో ఉన్నాడు. భక్తులు తమ గుండెని గుడిగా మార్చి గుండెలో బంధించారు శివుడిని. అంతటి శివుణ్ణి ఇక్కడ ఖైదు చేశారట. శివుడి కంటే శివుడిని హృదయంలో పెట్టుకున్న శివభక్తుడు గొప్పవాడు. శివుని కన్నా శివభక్తుడే ఘనమగు. కాబట్టి ఇప్పుడు చిట్ట చివరికి వచ్చేసరికి ఎవరు గొప్పవాళ్ళు? శివభక్తులు. ఆ శివభక్తులు నెత్తి మీద పెట్టుకోవడం వల్ల కేతకీ పుష్పకం యొక్క విలువ పెరిగిపోయింది, మొగలి పువ్వు యొక్క రేటు పెరిగిందనమాట, వెయిట్ పెరిగింది. చూశావా, భక్తులు తల మీద పెట్టుకుని నన్ను పూజించేలా వరమిస్తున్నాను, తద్వారా నీకు కీర్తి పెంచుతున్నాను మొగలి. ఇంకొకటి, నాకు అభిషేకాలు జరిగే చోట బయట పందిరేసేటప్పుడు ఆ పందిరి పైన నిన్ను పెట్టి కింద శివలింగం పెట్టి పూజ చేస్తే అక్కడ ఇంకా శక్తి పెరుగుతుంది, నేను ఆనందిస్తా. అందుకే చూడండి, ఈ శివరాత్రుల్లో బయట పందిరి వేసి లింగానికి అభిషేకం చేసేటప్పుడు ఆ పందిరి మీద పెట్టేవారు మొగలి పువ్వుల్ని. పెడితే ఆ పందిరి కింద ఉన్న శివలింగానికి అభిషేకం చేస్తే 1000 రెట్లు ఫలితం ఎక్కువ వస్తుంది. నాకు గొడుగు రూపంలో పైన ఉంటావు పందిరి మీద, ఛత్ర రూపంలో అని చెప్పాడు. ఏమన్నాడు? త్వంవై వితాన వ్యాజేన మమోపరి భవిష్యసి, నా పైన ఈ వంకతో ఒక గొడుగు రూపంలో పైన ఉంటావు సుమి, ఈ రకంగా నీకు మొత్తం మీద విలువ పెంచానన్నాడు. తన పూజకి పనికిరాదు గాని తన భక్తులు నెత్తి మీద పెట్టుకోవడం వల్ల వాళ్ళకి శక్తి వస్తుంది. ఆ పూజ నాకు ఇష్టం, అలాగే నా పందిరి మీద ఉండు, మొత్తం మీద నా నెత్తెక్కి తొక్కినట్టే నువ్వు అన్నాడు. పద్మాకర్ గారు నెత్తి మీద కూర్చోకూడదు, కానీ పద్మాకర్ గారి పైన స్లాబ్ మీద కూర్చుంటే ఈ నెత్తి మీద ఇంకా పైన కూర్చున్నట్టే. అది రహస్యం. నీకు విలువ ఇచ్చాను. ఇప్పుడు పాపం కామధేనువు కేసు తిరిగాడు. ఏమి కామధేనువు, నువ్వు కూడా అసత్యమాడావు, కాకపోతే నువ్వు ఒక మంచి తెలివితేటలతో కూడిన పని చేసావు. తలకాయతోటి శివుణ్ణి చూశాడండి బ్రహ్మ అని సాక్ష్యం చెప్పి తోకతో మాత్రం ఇలా ఊపావు లేదని. అమ్మో, నువ్వు గొప్ప తెలివైందని, నువ్వు తలకాయ అడ్డంగాను నిలువుగాను కూడా ఊపుతున్నావు. ఏది ఏమైనా తలకాయతో అసత్యమాడావు, వెనక భాగంతో బ్యాక్ పోర్షన్ తోటేమో సత్యం చెప్పావు, ఫ్రంట్ పోర్షన్ తోటి మాత్రం అసత్యం ఆడావు. అందుకని నీ ముందు భాగం అపవిత్రం అయిపోగాక వెనక భాగం పవిత్రం అవుగాక. లేవగానే ఎవడైనా నీ ముందు భాగం చూస్తే వాడికి బ్రహ్మహత్య పాపం వస్తుంది.
వెనక భాగం చూస్తే పుణ్యం వస్తుంది. దానం చేసేటప్పుడు వెనక భాగమే దానం చెయ్యాలి. అందుకని ఇక మీదట నీ ముందు భాగం తప్పుడు భాగం, వెనక భాగం పుణ్య భాగం అని వరం ఇచ్చాడు. అందుకే చూడండి, మీరు ఎప్పుడన్నా పూజ ఎప్పుడు ఎక్కడ చేస్తారు? మీరు వెనకే పృష్ఠభాగానికి అటు ఇటు పసుపులు పూసేసి కుంకాలు పెట్టేసి ఆ తోకను నెత్తి మీద పెట్టి కొట్టేసి దాని తోక బీకేస్తారు. ఆ వెనక నుంచి వచ్చే మూత్రాన్ని శిరస్సును తల్లుకుంటే పుణ్యం కదా అని ఆ మూత్రం పోసేదాకా నెత్తి మీద పుచ్చుని పోయి పోయి అని ప్రాణం తీయడానికి గల కారణం అదే. వెనక భాగం అంతా అంత విలువైంది. అది పేడ ఎప్పుడు వస్తుందని గంపొచ్చు కూర్చుంటుంది ఒక ఆవిడ. ఆ విధంగా మొత్తం మీద వెనక భాగానికి విలువ. ఆ తోక నుంచి వచ్చే కుచ్చుళ్ళ నుంచి వచ్చే మట్టి కూడా విలువైంది. దానం చేసేటప్పుడు కూడా ఈ అర్చక స్వామి వారికి గోదానం చేయాలనిపించింది అనుకోండి, మీరు ఫ్రంట్ పోర్షన్ ఇవ్వకూడదు. ఆ తోకట్టుగా ఆయన చేతిలో పెట్టి ఎదన్నమమా అని చేతిలో పెట్టేసేస్తే అప్పుడు గోదాన పుణ్యం వస్తుంది. తలకాయ కనుక తీసుకెళ్లి చేతిలో పెడితే పుణ్యం రాదు, పాపం వస్తుంది. ఇచ్చిన వాడికి పుచ్చుకున్న వాడికి కూడా బ్రహ్మహత్య పాపం వస్తుంది. అందుకే లేవగానే ముందు చూసుకోవాలి, తోక దగ్గరికి వెళ్ళామా ఇదనకి. కర్మగారి ఎన్ని చూసుకున్నా ఒక ఆవిడ రోజు ముందు తలకాయ కనపడుతుంది దానికి. ఆవిడ కర్మయోగం అది, మరి లేకపోతే ఏమిటో. అందుకే లేవగానే ఈ బాధ అంతా పడ్డం ఎందుకు, హాయిగా చేతులు చూసుకున్న తర్వాత వెళ్ళి చూస్తే అప్పుడు ఏ గొడవ లేదు. మన చేతులు చాలా గొప్పవి కనుక. ఎన్నోసార్లు చెప్పా, కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. ఈ చేతి చివరి భాగంలో లక్ష్మి, మధ్యలో సరస్వతి, చివరి భాగంలో గౌరీ ఉన్నది గనక త్రిమాతృస్వరూపమైన ఈ రెండు చేతులు ఇలా పెట్టుకుని చూస్తే చాలు, ఏ మనకి సమస్త దేవతానుగ్రహం కలిగినట్టే. ఇప్పుడైనా తిరిగి బ్రహ్మ విష్ణువుల్ని కూర్చోండి అని కూర్చోబెట్టుకున్నాడు కుడి ఎడమల వైపు. మేం కూర్చోమండి నిలబడతా ఉన్నారు. అబ్బెబ్బెబ్బే కూర్చోండి అని కూర్చోబెట్టాక వాళ్ళు కూడా శివుణ్ణి ఒక ఉన్నతాసనం మీద కూర్చోబెట్టి పుష్పాలతో పూజించారు. హారాలు, నూపురాలు, నూపురాలు అంటే కాళ్ల గజ్జలు అన్నమాట. కేయూరములు, ఈ భుజాల దగ్గర పెట్టుకునే వాటిని భుజకీర్తులు అంటారే, వాటిని సంస్కృతంలో కేయూరమని. భుజకీర్తి కూడా సంస్కృత పదమే. వంకీలు అనే పదం తెలుగు పదం అన్నమాట. ఇదిగో ఇవి పెట్టారు, కిరీటం పెట్టారు, మణికుండలాలు ఇచ్చారు, యజ్ఞోపవేతం, అది కూడా నాగ యజ్ఞోపవేతం. మామూలు యజ్ఞోపవేతాలు తెగిపోతూ ఉంటాయి, నాగయజ్ఞోపవేతం తెగదు. నాగేశ్వరుడు ఎక్కడ తెగుతాడు, ఆయన తెగడం. అసలు నాగయజ్ఞోపవేతం వేసుకు తిరిగామంటే దొంగాడు కూడా ఎత్తుకుపోడు హాయిగా. బంగారం యజ్ఞోపవేతం వెండిదో అయితే దొంగ పీనుగులు ఎత్తుకుపోతారు. ఒక్కసారి ఈ నాగయజ్ఞోపవేతం వేసుకుని తిరగమనండి, దీని ఎవడు ఎత్తుకెడతాడు, హడిలు చచ్చిపోతాడు ఒకవేళ పొరపాటు. అసలు నన్ను అడిగితే ఈ రైల్లో, ఈ చెన్నై ఎక్స్ప్రెస్ లో దోపిడీలు అరికట్టాలంటే హాయిగా అందరూ యజ్ఞోపేతాలుగా పాములు వేసుకుని నడువుకు వడ్డాణాలుగా పాములు పెట్టుకు తిరగండి 4 రోజుల పాటు. మెడలో నెక్లెస్లుగా కూడా శివుడిలాగా పాములు ఎట్టుకు తిరిగితే మళ్ళీ జీవితంలో దొంగ పీనుకు ఒక్కడు రాడు. కాకపోతే మీరు బతికి ఉండాలి ఆ పాము వల్ల. అది శివుడు కాబట్టి అవి ధరించి బతుకుతున్నాడు, అంతే తేడా. కాబట్టి ఆ నాగయజ్ఞోపేతం వేశారు, ఉత్తరీయం వేశారు, పట్టు వస్త్రాలు పెట్టారు స్వామివారికి, పుష్పమాలలు వేశారు, ఉంగరాలు పెట్టారు, పువ్వులు వేశారు, తాంబూలం, కర్పూరం, గంధం, అదిగో మన అంబికా దర్బారు అగరు బొత్తులు వెలిగించారు, ధూపదీప నైవేద్యాలు ఇచ్చారు, తెల్లని గొడుగు పెట్టారు. ఎప్పుడూ భగవంతుడికి శ్వేతఛత్రం అంటే తెల్ల గొడుగే పట్టాలి. వింజామరలు వీశారు, ధ్వజం నిలబెట్టారు, ఓ జెండా పెట్టాలన్నమాట. నందీశ్వరుడు బొమ్మ ఉన్నటువంటి జెండని రెపరెపలాడిస్తూ అక్కడ పెట్టాలి. ఆ తర్వాత దివ్య వస్తువులతో పూజించారు. ఈ ఇద్దరు పశుపతిని ఇన్నింటితో పూజించారట. చూడండి మళ్ళీ ఆ శ్లోకాలు చదువుతాను, ఎంత గొప్ప శ్లోకాలు. పౌరుషం ప్రాకృతం వస్తుజ్ఞేయం దీర్ఘాల్పకాలికం హార నూపుర కేయూర కిరీట మణికుండలై యజ్ఞసూత్రోత్తరీయస్రక్షౌమ మాల్యాంగులీయకై పుష్పతాంబూల కర్పూర చందన అగురు లేపనై ధూపదీప శతఛత్రవ్యజనధ్వజ చామరై అన్యై దివ్యోపహారైశ్చ వాంగ్మనోతీత వైభవై. ఇవన్నిటితో వాళ్ళు పూజ చేశారు. పశుపతికి అన్నీ సమర్పించారు. ఇప్పుడు శివుడు సంతోషపడ్డాడు. సంతోషపడి ఈ వస్తువులన్నీ తీసి ఎదురుగుండా ఉన్న వాళ్ళందరికీ బ్రాహ్మణోత్తములు పిలిచాడు, ఋషుల్ని. కుండలాలు తీసుకెళ్లి ఒక ఆయనకి ఇచ్చాడు. కిరీటం ఆ టైంకి నేను లేనుగాని ఉండుంటే నాకు ఇచ్చేవాడు. సరే, అక్కడ ఉన్నవాడు కూడా కిరీటం పట్టుకుపోయాడు. ఒక్కొక్కడు వాళ్ళ వాళ్ళ అదృష్టం. శివుడి దగ్గర చిన్న వస్తువా పెద్ద వస్తువా అనుకోకండి. కిరీటం బోల్డ్ బంగారం ఉంటుంది, కుండలాలంటే చిన్నగా ఉంటాయని ఏడవకూడదు. ఆయన చేత్తోటి పువ్వు ఇచ్చిన అదృష్టమే. అన్ని వస్తువులు అందరికీ చెప్పాడు. సభ్యానాం ప్రదదౌ, సభ్యులకు ఇచ్చాడు. ఈ సభ్యులంటే యజ్ఞం చెయ్యడానికి పనికి వచ్చే మహర్షులు మాత్రమే నిజమైన సభ్యులు. పూర్వం సదస్యమని అనేవారు. సదస్య అన్నాడు చూడాలి అని ఒక పద్యం కూడా ఉండేది. సదస్య సంభావన నాడు చూడవలే పాపనసాముల వేడుకల్ అని పూర్వం ఓ పద్యం ఉండేదన్నమాట. ఆఖరణ పెళ్లిళ్ళు అయ్యాక సదస్య సంభావన ఇచ్చేవారు. ఆ సంభావన వాడు కొడుకు చచ్చిపోయేవారు ఈ పురోహితులంతాను. నేనంటే నేను, నేనంటే నేను. ఇప్పుడు కాస్త కొట్టుకోవడాలు తగ్గే కానీ పూర్వం వాడికి పావలా నాకు పావలా అని 4 వేదాలు చదివాను, నాకేమో 4 పావలాలు వాడికి పావలా. మా చిన్నప్పుడు 10 పైసలు 5 పైసలు కూడా విలువగా ఉండేవి. ఇప్పుడు పావలాయా. ఇంకా దొంగ పీనుగులు కొంతమంది 1 రూపాయలు పట్టుకొచ్చి వేస్తున్నారు గుళ్ళల్లోనూ. అక్కడ వాడు ఎవడన్నా ఎప్పుడూ 1 రూపాయి ఇచ్చిన వాడు కనబడాలో ఒకసారి చెబుతాను. కిక్కురు మనకుండా టీ అంటే టీ అని ఏమనకుండా మంగళాశీర్వచనిచ్చి పంపించేస్తాను.
అది ఎంతకంటే ఏం చెబుతాం, వాళ్ళు నేనేమంటాను. కానీ అర్ధ రూపాయి వేయటం ఏంటండి మరీ తప్పు కాకపోతే. అసలు రూపాయికే విలువ లేదు. వేస్తే ఓ 2 5 వెయ్యాలి, ఇంకా ఎక్కువ వేస్తే మంచిది. అలాగే 116 వేయడం మంచిది, సంతోషం. కాదు పావలాలు అర్ధ రూపాయలు రూపాయలు పట్టుకొచ్చి వేసేయటం. ఈ రూపాయి ఇంట్లో పిల్లలకి ఇస్తే ఐస్ క్రీమ్ కొనుక్కోమని చీ అంటున్నారట పిల్లల్ని. నేను చూస్తాను, పిల్లలు స్కూల్కి పంపేటప్పుడు ఎవడన్నా రూపాయి ఇస్తే పిల్లలు ఆ తల్లిదండ్రులు ఏమంటున్నారు, రూపాయ బుద్ధి ఉందా లేదా అని వాళ్ళ అమ్మని ఎత్తి మీద వేసి కొట్టింది ఒక పిల్ల. పిల్లలకి రూపాయి ఇస్తే వాళ్ళు కొడుతున్నారు పాపం. ఈ అర్చకులు అమాయకులు గనక మీరు ఇచ్చిన రూపాయలు ఏం అనలేక కిక్కురు అనలేక వాళ్ళకి నోరు వాయి లేదు గనక పుచ్చుకుంటున్నారు. కానీ న్యాయం ధర్మం కాబట్టి మీరంతా ఉత్తములు గనక ఇక మీదట మినిమం 2 రూపీస్, వీలుంటే 5, 10, 100 వేసేలా చూడండి. కనీసం ఒక్క 2 రూపాయలు వేయండి, లేకపోతే మాట్లాడుకూరుకోండి ఎందుకు వచ్చింది. ఈ 2 రూపాయలు కలిపి రెండో రోజు వేయండి, ఒక రోజు రూపాయి వేయడం కంటే. మీరు మంచివాళ్ళు, మీకు చెప్పాను. ఎందుకంటే మరీ దరిద్రపు వస్తువులు దానం చేయకూడదని శాస్త్రం, విలువ తక్కువగా ఉంది కనుక. ఇప్పుడు మళ్ళీ పావలాకి కేజీ మిఠాయి వచ్చే రోజులు వచ్చాయనుకోండి, అప్పుడు పావలా ఏంటి 10 పైసలు వేసినా పుచ్చుకోవచ్చు. అందువల్ల విలువ కట్టి అందరికీ ఇస్తున్నాడు ఆయన, సదస్యులందరికీ కూడా. ఆపై కుమారులారా, బ్రహ్మ విష్ణులారా, మీరు ఈనాడు చేసిన పూజకి సంతోషించా. ఈ రోజు చాలా గొప్పది, ఈ దినాన్ని శివరాత్రి అంటారు. అది ఇప్పుడు చెప్పింది ఆయన. నేను శివలింగ రూపం ధరించిన ఈ రోజున్నదో దినమే తత్తతః పుణ్యం భవిష్యతి మహత్తరం శివరాత్రి రితి ఖ్యాత తిథిరేష మమ ప్రియా. ఈ దినం శివరాత్రి, మీ ఇద్దరు కొట్టుకు చచ్చిపోతూ ఉంటే మీకోసమని నేను ఈ శివలింగ రూపం ధరించాను. ఆ శివలింగ రూపం ఏ రోజు ధరించానో ఆ రోజు శివరాత్రి అని జగత్ప్రసిద్ధి పొందుతుంది. ఈ శివరాత్రి పర్వదినం, నేను లింగరూపం ధరించిన ఈ తిథి ప్రతి సంవత్సరం కూడా ప్రజల చేత పూజింపడానికి అర్హమైన తిథి. ఈనాడు నా మూర్తిని కాని నా లింగాన్ని కాని పూజించే వ్యక్తి సృష్టి స్థితి లయాలు చెయ్యగలిగే త్రిమూర్తులతో సమానుడైన సమర్థత పొందుతాడు. శివరాత్రి నాడు శివరాత్రౌ అహోరాత్రం నిరాహారో జితేంద్రియ అర్చయేద్వా యథాన్యాయం యథాబలమవంచక. శక్తి వంచన లేకుండా శివరాత్రి నాడు పగలు రాత్రి ఉపవాసం ఉండి ఇంద్రియాలు అదుపులో పెట్టి నన్ను అభిషేకించి రాత్రి జాగరణ చేస్తే వాడికి ఏటికేడాది అనుకున్న పనులు లభిస్తాయి, నెరవేరతాయి, అనుకున్న కోరికలు తీరతాయి. శివరాత్రి నాడు ఒక్కరోజు నన్ను అర్చిస్తే ఒక సంవత్సర కాలం విడిచిపెట్టకుండా నన్ను పూజించిన ఫలితం వస్తున్నాడు. ఒక్క శివరాత్రి నాడు పూజిస్తేట సంవత్సర కాలం పూజ చేసిన ఫలితం వస్తుంది. చంద్రుడు వస్తే సముద్రం ఉప్పొంగుతుంది, శివరాత్రి వస్తే నా శక్తి కూడా విజృంభిస్తుంది. అందుకే ఆనాడు చేసే పూజల వల్ల మీకు సమస్త మంగళాలు కలుగుతాయి. ఆర్ద్ర నక్షత్రంలో మాఘ కృష్ణపక్షంలో నేను స్తంభాకారంగా వచ్చాను. అందువల్ల నాకు శివరాత్రి చాలా ప్రీతిపాత్రమైంది. ఆ రోజు ఆర్ద్ర నక్షత్రం కూడా కలిసి రావచ్చు, రాకపోతే మాఘమాసంలో మనకి శివరాత్రి వస్తుందనే విషయం తెలుసున్నది. మాఘమాసంలో శివరాత్రి నాడు అదృష్టం కలిసి వచ్చి ఆర్ద్ర నక్షత్రం కూడా వచ్చిందో ఇక అది తిరుగులేనిది. ఆ రోజు సోమవారం కలిసి వచ్చిందో ఈ ఓ నాయనో ఇది అది పరమ పవిత్ర తిథి. అది ఎవడైతే ఈ మాఘమాసంలో వచ్చే ఈ శివరాత్రి నాడు నన్ను లింగ రూపంలో దర్శిస్తాడో వాడు నాకు కుమారస్వామి కంటే ఎక్కువ ప్రీతిపాత్రుడు. చెప్తున్నాడు ఇక్కడ, మద్బేరమపివ లింగం స గుహాత్ అపి మే ప్రియ. గుహాత్ అపి అంటే కుమారస్వామి కంటే, గుహుడు అని పేరు కుమారస్వామికి. గుహుని కంటే శివరాత్రి నాడు శివలింగమును కాని శివుడి విగ్రహాన్ని కాని దర్శించి పూజించిన వాడు ఎక్కువ ప్రీతిపాత్రుడు. తన కొడుకు కంటే ఈ లోకంలో ఎవడు ఎవరిని ఎక్కువ ప్రేమించడు. కానీ శివరాత్రి నాడు నన్ను పూజించిన వాడు కుమారస్వామి కంటే కూడా ఎక్కువ ప్రీతిపాత్రుడు అవుతాడు. అలం దర్శన మాత్రేణ ఫలం తస్మిన్ దినే శుభే అభ్యర్చనం చేదధికం ఫలం వాచామగోచరం. ఈ శివరాత్రి మహాపర్వదినం నాడు నన్ను దర్శనం చేసినంత మాత్రం చేతనే భూదాన ఫలితం వస్తుంది. ఆనాడు అర్చన చేస్తే ఇంకా ఫలితం మహాధికమవుతుంది. ఆ రోజు ఉపవాసం, జాగరణ, అర్చన, దర్శనం, దానం ఒకదాన్ని మించి ఒకటి ఫలితమిస్తాయి. ఈ యుద్ధ స్థలంలో నేను లింగరూపం ధరించాను. అందుకని ఈ స్థానాన్ని లింగావిర్భావ స్థానము అంటారు. అదే ఇప్పుడు అరుణాచలం, తమిళనాడులో అరుణాచలము అంటారు దానిని. అక్కడ మనం ఇప్పటికి కూడా లింగావిర్భావ స్థానాన్ని చూడవచ్చును. ఆద్యంతం లేని ఈ స్తంభం ఇక్కడ నుంచి పాతాళం నుంచి ఆకాశం వరకు వెళ్ళింది. ఈ లింగానికి ఆది లేదు, అంతం లేదు, అలా కిందకుంటూనే ఉంటుంది, పైకుంటూనే ఉంటుంది. నా అనుగ్రహం ఉంటే తప్ప ఆద్యంతాలు చూడలేరు. అందుకే ఒక శ్లోకం ఉంది మహాన్యాసంలో, ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్ పూర్ణేందువాంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం విప్రహ అభిషించేత్ శివం.
ఇది ఏనాటిదో వేదం చెప్పిన శ్లోకం. ఈ శ్లోకంలోనే చెప్పారు. ఆ పాతాళ ఆ అనే అక్షరమునకు సంస్కృతంలో సమంతాత్ అంటే ఫ్రమ్ టు అని. ఆ పాతాళ పాతాళము నుండి నభస్థలాంత ఆకాశం పై చివరి వరకు, పాతాళము నుండి ఆకాశం పై వరకు, కింద నుంచి పైదాకా మొత్తం బ్రహ్మాండం ఆవిస్ఫురత్. స్ఫురత్ అంటే ప్రకాశిస్తున్నది, విస్ఫురత్ అంటే బాగా ప్రకాశిస్తోంది, ఆవిస్ఫురత్ అంటే ఇక అగ్ని జ్వాలలకు అంతం లేదు, అద్భుత ప్రకాశం అది. ఎక్కడి పాతాళం, ఎక్కడి ఆకాశం, మొత్తం బ్రహ్మాండం అంతటా సర్వాంతర్యామి అయి వ్యాపించి ఉన్న మహాలింగం ధగ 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 వెలిగిపోతున్నదట. మొత్తం భువనములన్నీ వ్యాపించి మరీ ప్రకాశిస్తోంది. శివలింగం ప్రకాశిస్తోంది. ఎలా ప్రకాశిస్తోంది? పైన కింద మొత్తం లోకం అంతటా నిండి ఉండి ప్రకాశిస్తున్నది. ఆ పాతాళ నభస్థల అంత భువన బ్రహ్మాండం ఆవిస్ఫురత్ అన్నాడు. అది ఏ లింగం ఇంతకీ అంటే మట్టి లింగమా? పార్థివలింగం కాదు. పాదరసలింగమా? అది కాదు. మరేమిటి? జ్యోతిస్ఫాటిక లింగ. అది జ్యోతిర్లింగం, స్ఫటిక కాంతులతో వెలిగిపోతున్న మహాజ్యోతిర్లింగం అది. అదిగో దానిని విప్రహ అభిషించేత్ శివం, మంగళస్వరూపమైన ఆ లింగమును విప్రహ విప్రుడు అభిషించేత్ అభిషేకం చేస్తున్నాడు. ఎప్పుడూ కూడా అటువంటి లింగాన్ని పూజించాలి. ఆ లింగాలు అన్ని చోట్ల ఉండవు కదండి అంటే ఉండక్కర్లా, ఆ ఉన్న లింగాన్ని ఆ లింగంగా భావించి అభిషేకం చేయడమే భావన. యద్భావం తద్భవతి. అది ఇప్పుడు అరుణాచలంలో ఆ అద్భుత స్థానం. అందుకే అది అగ్నిలింగము అని కూడా పిలువబడుతుంది అక్కడ. అది ముక్తికి సాధనం అని చెబుతున్నాడు. ఇంకా ఆ లింగ విశేషాలతో రేపు యథాప్రకారంగా కలుసుకుందాం. అంతవరకు
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.